హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ దేవి భాస్కర్ని. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే అండ్ ఇక్కడ సర్దార్నగర్ సంత పక్కన అయితే ఉన్న ఫ్రెండ్స్ మనకైతే షాద్నగర్ నుంచి అయితే ఇక్కడ అయితే ఒక ఏడు కిలోమీటర్లు వస్తుంది మనకైతే. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఒక వారాన్ని వారానికి అయితే ఒక పది పది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనకైతే పది పది ఆవులు అయితే లోడ్ అయితే దిగుతాయి అనమాట మనకైతే. ఇక్కడ ప్రైస్ వచ్చేసి ఇక్కడ ఈ వారం అయితే యాభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ పాలు ఆవుల పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అన్నమాటలు అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. అండ్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. చివరి వరకు చూడండి, మీకు అట్లయితే అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి మనకి.
నమస్తే.
ఇప్పుడు మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
Srikrishna dairy farm.
Okay, present మన దానా వారాన్ని వారానికి ఎన్ని వస్తున్నాయన్న?
పది ఆవులు వస్తాయి.
పది ఆవులు. ఇక ప్రజెంట్ మన దానా బ్రీడ్ ఏమేమి వస్తుంటాయన్నా?
మన తాన H F, H F cross, Sahiwal, Gir, Giriland, Jersey.
Okay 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 present మన దానా ఈ వారం ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
మన తాన ఈ వారం యాభై వేల నుంచి ఉన్నాయి.
యాభై వేల నుంచి. యాభై వేల నుంచి ఎంత వరకు ఉన్నాయి?
యాభై వేల నుంచి లక్ష వరకు ఉన్నాయి.
ఓకే, మన దానా ఈ అంటే ఈ వారం ఎన్ని ఆవులు ఉన్నాయి అమ్మకానికి?
ఇప్పుడు ఏడు ఆవులు రెడీగా ఉన్నాయి.
ఏడు ఆవులు. ఓకే, ప్రజెంట్ చూడు ఎన్ని ఉన్నాయి, పాలిష్ ఎన్ని ఉన్నాయి?
ఒకటి ఈనింది, ఆరు ఆవులు సూడి ఆవులు ఉన్నాయి.
ఓకే, చూడు ఆవులు ఉన్నాయి. ఓకే, చూడొచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మనకు మన అడ్రస్ చెప్పండి అన్న.
Sardanagar village, Shah Shabad mandal, Rangareddy.
Okay okay, Sardanagar village, Shabad mandal, Rangareddy district అనమాట మనకైతే, తెలంగాణ అనమాట మనకైతే. షాద్నగర్ నుంచి ఎంత వస్తుంది?
ఆరు కిలోమీటర్లు వస్తాయి.
ఆరు కిలోమీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి అన్న. ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సైవాల్. ఇది సైవాల్.
సైవాల్. సైవాల్ క్రాషా లేకపోతే సైవాలా?
సైవాల్.
ఓకే, ప్రజెంట్ ఎన్ని ఎన్ని పాలతో ఉంది?
ఇది ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పాలతో అయితే ఉందంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు డెలివరీ అయిందన్న?
డెలివరీ కాలే, తినడానికి రెడీగా ఉంది ఇప్పుడు.
అవ్వలే అంట మనకైతే. అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పారు అన్న? మిల్కింగ్
మిల్కింగ్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
ఎనిమిది ఎనిమిది ఫ్రెండ్స్ చూడొచ్చు, ఎనిమిది లీటర్ల వరకు అయితే చెప్పారంట మనకైతే. ఆ కూడా హుషారు ఉందన్నమాట మనకైతే, చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు ఆరు పాలతో ఉందన్న.
ఆరు పళ్ళతో ఉంది.
ఓకే, మనకి ఇది కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే చూడొచ్చు అన్న. రెండో గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ అన్న. ఇది ఆ కడలేసింది, కడలేసింది.
హెచ్ఎఫ్ కలర్లు వేసేసింది. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఇంత మూడో అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
ఇది ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడో అవుతా అంట మనకైతే. మిల్కింగ్ ఎంత చెప్పారన్న?
ఇది పది పన్నెండు లీటర్లు ఇస్తుంది టైంకి.
పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. పూటకు వచ్చేసి మనకైతే మనకు ఆ సన్కట్ కూడా బాగుంది చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి, ఇంకా లెటర్ చూడండి మనకైతే. ఇది కొంచెం ఇంకా అట్టర్ చేస్తే అనమాట మనకైతే కొంచెం టైం ఉంది. ఎన్ని రోజులు టైం పెట్టుకోవచ్చా
ఇది రెండు మూడు రోజుల్లో ఇంతది డెలివరీ.
డెలివరీ? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఇది కడలు వేసేసింది ఇప్పుడు.
కడలేసింది.
ఇక పొరుగు నరాలు చూడండి, పాల నరాలు బాగున్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. పూటకు వచ్చేసి మన రైతుల వరకు అయితే ఒక పది వరకు పెట్టుకుందామా?
పది లీటర్లు కన్ఫామ్గా ఇస్తుంది.
పది లీటర్లు అయితే పక్కిస్తా అంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే కడుతాను, అన్నకైతే కాల్ చేయండి. ఈ వారం ప్రైజ్ వచ్చేసి ఇక్కడ యాభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూడొచ్చు. ఓకే,
పడరామి పల్కన్ వెనుక రా చెప్తున్నావు.
ఇంకా లెటర్ చూడండి బాగుంది.
మూడవ గురించి చెప్పడన్నా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్ చూడొచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకి ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. సెకండ్ ఈత.
సెకండ్ ఈత అంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఇంత రెండవ ఈత అంట మనకైతే. ఇక సన్కట్ కూడా బాగుంది చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి. మిల్కింగ్ కూడా అడుగుదాం ఒకసారి, ఎంతవరకు ఇస్తా అనేది మనకు ఒకసారి. అండ్ ఎంతవరకు చెప్పినా మిల్కింగ్?
మిల్క్ ఏడు ఎనిమిది లీటర్లు ఇస్తారు టైంకి.
పూటకి పూటకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
పూటకి, ఒక పూటకి
మనం ఇంకేమైనా గట్టిగా మెయింటైన్ చేస్తే మనం ఇయ్యొచ్చా?
పెరుగుతాయి, ఇంకో లీటర్ గిట్ట పెరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, పెరిగే అవకాశం ఉందంట మనకైతే గట్టిగా మెయింటెనెన్స్ చేస్తే. అండ్ మన చేతుల పని అనమాట పాలు తీసేది మనకు దాని అయితే మస్తు పాలు ఉంటాయి. మన చేతులతో మన చేతులతో పని అనమాట మనకైతే చూడొచ్చు. ఇది ప్రజెంట్ అయితే దీని చనకట్ కూడా బాగుంది. ఒకసారి అయితే అండ్ మనకి దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఈ వారం వచ్చేసి ప్రైజ్ అయితే ఆ యాభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ అయితే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి. ఒక మూడు నాలుగు రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఓకే అన్న, నాలుగో గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది పళ్ళు అనేసింది.
పళ్ళని వేసినట్టు ఫ్రెండ్స్ చూడొచ్చు. శనగ మాత్రం నెంబర్ వన్ చూడొచ్చు. అండ్ మనకి ఇది పళ్ళని అంటే ఈ ఆరు పళ్ళ మీద కడలు అయితే వేసేసిందంట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంతే మూడవ ఈత కన్నా.
ఇది మూడో ఈత.
ఓకే మనకి చూడొచ్చు. ఇంకా అక్కడ చూడండి, మనకి శనకట్ కూడా చూడండి. అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్నా?
ఇది ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇస్తారు టైంకి.
పూటకి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో పెట్టుకుందాం.
పూటకి తొమ్మిది మధ్యలో ఇస్తారు.
ఓకే మనకి చూడొచ్చు, ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే పెట్టుకోండి. మనకైతే పూటకు వచ్చేసి రెండు పూటలు వచ్చేసి తెలిసిందే కదా మీకైతే. అండ్ శనక చూడండి, అట్టర్ చూడండి బాగుంది. ఓకే మనకు ఏంటంటే దీనికి ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. వెనకాల అట్టర్ చూడండి. ఓకే ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది నాలుగు పళ్ళతోటి ఉంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకి ఇదైతే. అండ్ మనకి ఇది ఆ ఇది ఇప్పుడు ఇంత రెండవ ఈత కన్నా.
సెకండ్ ఈత.
ఓకే ఇది మనకు మిల్కింగ్ ఎంతవరకు ఎత్తుకొచ్చారా?
ఇది ఏడెనిమిది లీటర్లు ఇస్తారు టైంకి.
ఏడెనిమిది ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ గట్టే మన్నా చేసే పది కూడా తీసుకోవచ్చు. దాని అట్టర్ చూస్తే అర్థమైపోతుంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది డెలివరీకి ఉందంట. ప్రజెంట్ ఆ ఇది మనకు డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకుందామా?
వారంలో ఇంతది.
ఒక ఏడు రోజులు ఏడు రోజులు అయితే టైం పెట్టుకోమని అంటారు ఫ్రెండ్స్. అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. అండ్ దానికి దీని దీనికి ధర కావాలంటే ఆ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. వెనకాల అట్టర్ చూడండి, కనకాల చూడండి, పొడుగు చూడండి, ముంగల చూడండి. నువ్వు ప్రజెంట్ అయితే చూడొచ్చు. మనకి ఇది ఆ, ఈ వారం అయితే ప్రైజ్ అయితే మనకు యాభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఓకే పొడుగు చూడండి ఫ్రెండ్స్, పొడుగు బాగుంది.
ఓకే, లాచా గురించి చెప్పండి అన్న.
ఇది జెర్సీ, ఇది జెర్సీ.
జెర్సీ. ఓకే, ప్రజెంట్ మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది పళ్ళు అనేసింది.
పళ్ళు వేసింది. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, పళ్ళు అయితే అన్ని అయితే వేసిందంట. మనకి ఇప్పుడు ఏంటంటే మూడో ఈత కన్నా.
ఇది అయితే మూడో ఈత.
ఓకే, ఈ బ్రీడ్ అనేది జెర్సీ మనకు చూడొచ్చు.
జెర్సీ.
అండ్ ప్రజెంట్ అయితే ఇంకా లెటర్ చూడొచ్చు. మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఇది ఎనిమిది తొమ్మిది లీటర్ ఇస్తా టైంకి.
కొంచెం టైం ఉన్నట్టుంది అనేది.
కొద్దిగా టైం ఉంది, టెన్ డేస్ టైం ఉంది.
ఒక పది రోజులు అయితే టైం పెట్టుకుని ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. ఈ బ్రీడ్ వచ్చేసి మన అయితే ఆ పాలు ఎంత మెయింటెనెన్స్ చేస్తే అన్ని పాలు తీయొచ్చు ఈ బ్రీడ్ దగ్గర అయితే. ఇప్పుడు ప్రజెంట్ ఇది కొంచెం టైం ఉంది కాబట్టి ఒక పది రోజులు అయితే టైం పెట్టుకోమంటున్నాను అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇది ధర అయితే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. ఇది మనకైతే కడలు అయితే వేసేసింది.
కడలేసి.
ఇక ఇంకా లెటర్ చూడొచ్చు. కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ దీనికైతే. అండ్ డెలివరీ సమయం అయితే కనుక చూడండి, బాగుంది. ఓకే.